నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం సులానగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సులానగర్ మండల వైద్యాధికారి డాక్టర్ కందుల దినేష్ చేత ఈ సీజన్లో ప్రబలే వ్యాధులను ఎదుర్కోవడానికి తీసుకోవాల్సిన చర్యలపై ఆశా కార్యకర్తలకు, వైద్య సిబ్బందికి శిక్షణ ఇవ్వడం అయింది. తల్లిపాల ప్రాముఖ్యత, తాత్కాలిక కుటుంబ నియంత్రణ, గర్భిణీ స్త్రీని త్వరగా గుర్తించి నమోదు చేసి తగిన పరీక్షలు చేయడం, సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండటం, దోమకాటు వల్ల వచ్చే డెంగ్యూ, మలేరియా, మెదడువాపు, చికెన్ గున్యా లాంటి వ్యాధుల పట్ల ప్రజలను అప్రమత్తం చేయడం పలు అంశాలపైన వైద్యాధికారులకు, ఆశా వర్కర్లకు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ వజ్జా పార్వతి, ఆరోగ్య విస్తరణ అధికారి Deva, public health nurse Chandrakala, supervisor Porandla Srinivas, Nagu, Bandi Venkateswarlu, Gujja Vijaya, వైద్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనకున్న నాలెడ్జ్తోనే మనం అవన్నీ డీటెయిల్స్ ఫిల్ చేసుకొని ప్రాపర్ గైడెన్స్ చేసుకుంటేనే ఒక ఏఎన్సీకి ఎటువంటి ఇబ్బంది కాకుండా డెలివరీ చేయగలుగుతాం మనం. ఇన్ఫాంట్ డెత్ ఆపాలంటే ఏం చేయాలమ్మా? ఏఎన్సీ కేర్ అనేది ప్రాపర్గా తీసుకోవాలి. గర్భిణీ స్త్రీ ఫస్ట్ నుంచి ఎప్పుడైతే తను ప్రెగ్నెంట్ అని తెలిసిందో అప్పటి నుంచి 9 నెలలు గడిచేంత వరకు ప్రాపర్ కేర్ తీసుకోవాలి. మరి ఈ కేర్ మిస్ అయితే ఏమవుతుంది? ఒకటి అనీమియాలో ల్యాండ్ అవుతారు, ఒకటి రెండోది వెళ్ళి మనకి లో బర్త్ వెయిట్ బేబీలు ఉంటాయి. ముఖ్యంగా శిశు మరణాలకి, మెటర్నల్ డెత్స్కి, అంటే తల్లి చనిపోవడానికి కారణం కూడా ఈ రెండే, అనీమియా మెయిన్ కాజ్. అది నిర్మూలించవచ్చా అంటే మనం ప్రాపర్ కేర్ తీసుకుంటేనే నిర్మూలిస్తాం. ఆ ప్రాపర్ కేర్ పేషెంట్ ఇక్కడికి వస్తేనే మాకు తెలుస్తుంది. ఆ కేసు ఎక్కడ ఉంటుంది? విలేజ్లో ఉంటుంది. విలేజ్లో ఎవరు ఉంటారు అప్రోచ్ అయ్యే వాళ్ళు? ఆశా కార్యకర్తలు ఉంటారు. కాబట్టి మీ యొక్క ఇంపార్టెన్స్ గుర్తించండి. ఇన్సెంటివ్స్ వస్తాయి మీరు రిజిస్ట్రేషన్స్ చేపిస్తే. ప్రాపర్ కేర్ తీసుకుంటే మీకు అది హ్యాపీనెస్ ఇస్తుంది. డబ్బులు వస్తాయి కదా అని చెప్పి ఊరికే వదిలేయలేం కదా, ప్రాపర్ కేర్ తీసుకోవాలి కదా, మనదే కదా అది జాబ్. ఫీల్డ్ లెవెల్లో మీ మీద ఎటువంటి ప్రెషర్ పెట్టొద్దని అనుకుంటున్నా కాబట్టి నేను ఇప్పటి వరకు మిమ్మల్ని గట్టిగా చెప్పలేదు. లాస్ట్ ఇయర్ చాలా గట్టిగా చెప్పిన, బట్ ఈ ఇయర్ ఎక్కడ కూడా నెగ్లిజెన్స్ కనపడకుండా చూడండి. మీ విలేజ్లో ఎక్కడైనా మడుగులు కానీ ఏదైనా ఐడెంటిఫై అయితే అక్కడ ఈ మామూలుగా ఈ డ్రైనేజ్ సిస్టమ్ అనేది బాగాలేదు, చాలా వరకు చూస్తున్నాం. మీరు ఇమ్మీడియట్గా మీరు అక్కడ ఉన్న జీపీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. ఏది ఇచ్చినా కూడా లిఖితపూర్వకంగా ఇవ్వండి అమ్మా. మీకు రాయడం ఇబ్బంది అయితే ఏఎన్ఎం ద్వారా అక్కడ ఇచ్చి లెటర్ సబ్మిట్ చేయండి, రిసీవ్డ్ కాపీ తీసుకోండి. ఏదన్నా జరిగితే రేపు ఇదంతా ప్రాసెస్ రీబ్యాక్ చేయడం జరుగుతుంది. అందులో మన సైడ్ నుంచి మనం ఎంత కష్టపడ్డా కూడా మన మీదే రిమార్క్ చేయడానికి చూస్తారు. సో అలాంటివి కాకుండా ఉండాలంటే మనం ప్రాపర్ టెక్నిక్స్ వాడుకోవాలి, స్మార్ట్ వర్క్ చేసుకోవాలి. Awareness main. First ఇప్పుడు వర్షాలు ఎక్కువ స్టార్ట్ కాలేదు కాబట్టి అవేర్నెస్ మెయిన్గా చేయండి. ఒకసారి వెళ్ళినప్పుడు ఒక ప్రోగ్రామ్కే కాదు కదా, మనం అన్ని ప్రోగ్రాంలు కవర్ చేయొచ్చు. హెచ్బిఎన్సీ విజిట్స్ ఏవైతే ఉన్నాయో ఒకవేళ మీకు తెలిసి అది అవ్వలేదు అనుకుంటే మీ ఏఎన్ఎంలకి గుర్తు చేయండి. ఏఎన్ఎంలు కూడా మీరు మీ దగ్గర ఉన్న ఆశాలని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి. మీ దగ్గర మీ విలేజెస్ ఉంటాయి కదా, మీ విలేజెస్ దగ్గర అవేర్నెస్ కల్పించండి. ఎక్కడ కూడా నీళ్లు నిల్వ ఉండేటట్టుగా చూసుకోకండి. చిన్న ఫీవర్ వచ్చినా ఒళ్ళు నొప్పులతో జ్వరాలు వస్తాయి, పనులకు వెళ్తారు కదమ్మా, డిహైడ్రేషన్ వల్ల జ్వరం వస్తుంది. ఆ జ్వరాన్ని వాళ్ళు అశ్రద్ధ చేస్తే ఏమవుతుంది అంటే వైరల్ జ్వరం వ్యాపించే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. మీ చుట్టుపక్కల గ్రామాలలో ఎవరెవరైతే ఆర్ఎంపీలు ఉంటారో మీకు తెలుసు. ఒక కేసు మిమ్మల్ని దాటి ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళకూడదు. ఫస్ట్ మీ దగ్గర ఆ కేసు డీటెయిల్స్ ఉండాలి, ఏ కేసు అయినా సరే. జ్వరంకి ఏం చేస్తాం మనం? పారాసెటమాల్ టాబ్లెట్ ఇస్తాం. జ్వరం తీవ్రత ఎక్కువ ఉంది, తగ్గట్లేదు అంటే యాంటీబయాటిక్ ఇవ్వాలి. 2 డేస్ చూడాలి. 2 డేస్ వరకు మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి. అక్కడ వాళ్ళు ఊర్లో ఉంటారు కాబట్టి. ఆ 2 రోజుల తర్వాత తగ్గకపోతే ఇమీడియట్గా హాస్పిటల్కి పంపించండి. ఈ విషయము మన చైన్ సిస్టమ్ ఉంటుంది కదా, ASHA, ANM, health assistant, health supervisor, తర్వాత మెడికల్ ఆఫీసర్. ఈ చైన్ సిస్టమ్ అనేది మన పిహెచ్సిలో ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేయండి. కమ్యూనికేషన్ ఉండాలి. రెండోది ఏంటంటే సికిల్ సెల్ కార్డులు మేము చాలాసార్లు అడుగుతున్నా, మీరు మంచిగానే చేసుకుంటారని అనుకుంటారు కానీ డిస్ట్రిబ్యూషన్ అనేది పెండింగ్ ఉంది. కార్డులు ఇచ్చిన వెంటనే మీ దగ్గర ఎవరైతే మాకంటే ఎక్కువ పేరు చూసిన వెంటనే వాళ్ళు ఏ ఇంట్లో ఉంటారు, ఎక్కడ ఉంటారు అనేది మీకు పక్కా అవగాహన ఉంటుంది. సో మీరు వెంటనే డిస్ట్రిబ్యూట్ చేయండి, వాటిని అశ్రద్ధ చేయకండి. సికిల్ సెల్ వల్ల ఏమొస్తుంది, మాకు డబ్బులు వస్తాయా అని పేషెంట్లు అడిగితే డబ్బులు కాదు, ట్రీట్మెంట్ పాజిటివ్ ఉంటే లక్ష లక్షల్లో ఖర్చు అయ్యే ట్రీట్మెంట్ గవర్నమెంట్లో ఒకసారి రిజిస్టర్ అయితే గవర్నమెంట్ వాళ్ళు కల్పిస్తుంది. ఇప్పుడు మనం చేసే ప్రోగ్రామ్ ఏంటంటే భావితరాలలో సికిల్ సెల్ని నిర్మూలించడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాము. హైడ్రాక్సీ యూరియా ట్యాబ్లెట్లు మనం ఏదైతే మీరు ఆన్లైన్లో టెస్ట్ చేసి పాజిటివ్ కింద నిర్ధారిస్తారో దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మన ఇక్కడ ల్యాబ్ నుంచి HPLC test, confirmation test చేస్తాము. ఈ టెస్ట్ జరిపిన తర్వాత ఏదైతే పాజిటివ్ ఉంటుందో ఆ కేసుకి ట్యాబ్లెట్ ట్రీట్మెంట్లు మొత్తం పైనుంచి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే తలస్మియా కేసులు మన జిల్లా, మన ఇక్కడ మండలంలో 4 కేసులు ఉన్నాయి. దీన్ని కూడా ఖర్చుతో కూడుకున్నదే, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ తప్ప దీనికి వేరే ట్రీట్మెంట్ ఉండదు. సో అప్పటి వరకు వాళ్ళు అంత ఖర్చుతో కూడుకున్నది వాళ్ళు పెట్టుకోలేరు కాబట్టి దీన్ని కూడా మన గవర్నమెంట్ ఇదే బాధ్యత పూర్తిగా తీసుకోవడానికి చూస్తున్నది అన్నట్టు. 4 కేసులు ఉన్నాయి, మొన్ననే మనం ఆన్లైన్ కూడా చేసినాం. మూడోది ఏంటంటే మన దగ్గర రీనల్ ట్రాన్స్ప్లాంట్ అంటే కిడ్నీ డిసీజ్ వల్ల ఉన్న కేసులు ఒక 20 పైన ఉన్నాయి. ఈ డిసీజెస్ ఈ కిడ్నీ అంటే కిడ్నీల సమస్యతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ లిస్టు ఏఎన్ఎంలో మీ సబ్ సెంటర్లో మీ పరిధిలో ఉన్న వాళ్ళకి ఆ లిస్టు మీ దగ్గర ఉండాలి. మూడో విషయం ఏంటంటే ఎన్సిడిలో మనం చేస్తున్నాం కానీ చాలా చిన్న టార్గెట్ ఇచ్చినామండి. మీకు 250 టార్గెట్ ఉంటే అది మీరు విలేజ్ వైజ్ డివైడ్ చేసుకుంటే మనిషికి 20 వస్తుంది. ఆశా వైజ్ డివైడ్ చేసుకుంటే ఒక ఆశాకి 5 నుంచి 8 కేసులు మాత్రమే ఉంటుంది. ఒక నెల లోపల ఆ 8 కేసులకి ఆబా ఐడి క్రియేట్ చేయించి ఎన్సిడిలో పోర్టల్లో స్క్రీనింగ్ జరిపించాలండి. ఇది మీకు 8 కేసులు ఒక నెల రోజుల టైం ఉంది కాబట్టి మీరే ఆలోచించి చేయండి. ఎంత చిన్న పని. ఒక టార్గెట్ చూసుకుంటే చూడడానికి 250 లాగా ఉంటుంది. ఎప్పుడైతే మనం డిస్ట్రిబ్యూట్ చేసి కింది స్థాయికి తీసుకొస్తామో చాలా తక్కువ ఉంటుంది. విలేజ్ వైజ్ గా ఎంతమందికి స్క్రీనింగ్ జరిగింది, ఎంతమందికి స్క్రీనింగ్ జరగలేదు అనేది మీ దగ్గర లిస్ట్ ఉండాలి. ఎక్కడెక్కడైతే ఎక్కువ మంది స్క్రీనింగ్ జరగలేదో వాళ్ళ దగ్గర మేము క్యాంప్ ఎస్టాబ్లిష్ చేసుకొని వెంటనే వాళ్ళకి స్క్రీనింగ్ చేసి పోర్టల్లో ఎంటర్ చేసే విధంగా.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.